ఏసమ్మా, ఎందుకో నీ దేవుడు ఆస్వాదించలేడా? నీ దేవుడు చేతకాని వాడా? నీ లెజమే కాంస అభిషేకం మారత. ఆ ఓడ బద్దలైపోయే గతి, ఆ స్థితి వచ్చింది దైవజనం. అంటే దేవుడు మాట వినకుండా పరిగెత్తే జీవితం పగిలిపోతాయా? గ్యారంటీ పగిలిపోతాయి అంతే. దేవుడి చేతుల్లో నీ జీవితం పెట్టాలంటే బాధగా ఫీల్ అవుతున్నావా? దేవుడు చెప్పిన నెరవేర్చే ఉద్దేశం లేక ఎవడు తాగుడు మాంత పరిగెత్తి పారిపోతే చచ్చిపోతారా? నీ మంచిగా చెప్తున్నాడు. ఏ తల్లిదండ్రుల ఊరికి మాట్లాడరో మంచి కోసం అని మాట్లాడుతూ ఉంటాం. చిన్న పిల్లవాడు మన్ను తింటూ ఉంటే తినరా తల్లి చెప్పదు, తింటే పాడొద్దు చెప్తూ ఉంటుంది. ఈనాడు దేవుడు పలుకుతున్న మాట, యోనాతో దేవుడు చెప్పిన మాట వినేవాడిగా లేక, చేసే ఉద్దేశం లేక, కష్టంగా భావించి దేవుడు మందిరములో చేతుల్లో పారిపోతూ ఉంటే జీవితంలో కష్టాలు ప్రారంభించబడ్డాయి.
జీవితంలో భయంకర ప్రమాదం ప్రారంభించబడింది. జీవితంలో సముద్ర తుఫాను రేగింది. ఓడ బద్దలైపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు. దేవుడి స్తోత్రం. సోదర, నీ జీవితంలో కూడా పేరుకి మాత్రమే దేవుడు నమ్ముకు ఏది మానుకున్నావు వచ్చేసాయి. పేరుకి మాత్రమే దేవుడు నమ్ముకొని నీవు ప్రభు ఇష్టం చెప్పినా నెరవేర్చే మనసు నీకు లేక బాధగా ఫీల్ అయ్యి దేవుడికి దూరంగా జీవిస్తున్నావా? తండ్రికి దూరంగా జీవిస్తున్నావా? అందుకే ఈ శ్రమలతో ఏడుతున్నావు నీవు. అందుకే ఈ బాధలు నీ కుటుంబంలో పడుతున్నాయి. ఎవడైతే దేవుడికి దూరంగా ఉంటాడో వాడి కలిగేవన్నీ కూడా బాధలే దైవజనమా. బాగుపడే జీవితం వాడికి ఉండదు. యోనా జీవితంలో కూడా దేవుడు చెప్పిన మాట బాధగా ఫీల్ అయ్యాడు. దేవుడి ఇష్టం నెరవేర్చమని దేవుడు మాట్లాడుతూ ఉంటే బాధగా ఫీల్ అయ్యాడు. దేవుడి చేతుల్లోంచి, దేవుడి మార్గంలోంచి పారిపోతూ ఉంటే శ్రమల వంటి కొలుములో జీవితం పడిపోయింది. ప్రమాదం వంటి జీవితం పడిపోయింది. దైవజనమా, ఈనాడు ఎంతోమంది దేవుణ్ణి నమ్ముకున్నవారు, దేవుళ్ళు కడగబడిన వారు కూడా దేవుడు చెప్పింది చేయలేక, చేసింది చెప్పని చేయలేక, వారిష్టం మానుకోలేక జీవితంలో పరిగెత్తి అప్పుల్లో, బాధల్లో, శ్రమలో పడిపోయిన వారు కోట్ల మంది ఉన్నారు. దేవుడి స్తోత్రం. అంటే నువ్వు ప్రభువు చెప్పిన మాట భారంగా భావించే వ్యక్తిగా ఉంటే జీవితంలో ఓడిపోతావు. ఆలోచన చేయి. ఒక మందును ప్రేమించే వ్యక్తిగా ఉంటే అది విషమ తాగేస్తున్నావు కదరా. ఒక సిగరెట్టు ప్రేమించే వ్యక్తిగా ఉంటే క్యాన్సర్ వద్దని తాగేస్తున్నావు కదరా. నువ్వు చేసే చెడ్డ కార్యం వల్ల, వ్యభిచారం వల్ల హెచ్ఐవి రోగం వద్దంటే హెచ్ఐవి వచ్చి పర్వాలా చేస్తున్నావు కదరా. అంటే తాగును ప్రేమించావు కాబట్టి సత్తాకు సిద్ధపడ్డావు, వ్యభిచారం ప్రేమించావు కాబట్టి సత్తా సిద్ధపడ్డావు. చావడానే కాక బాగుపడే మాట దేవుడు చెప్తే అది బాధగా పారిపోతున్నావా? అందుకే దేవుడు వాక్యం ఎవరు శ్రమ అంటే ఎవడైతే ప్రభు ఇష్టం కాకుండా తన ఇష్టం కోసం పరిగెడతాడో వారి జీవితంలో కష్టాలు ప్రారంభించబడతాయి. యోనా జీవితాల్లో కష్టాలు ప్రారంభించబడ్డాయి. యోనా జీవితాల్లో ఆటంకాలు ప్రారంభించబడ్డాయి. యోనా జీవితాల్లో ఎక్కడికెళ్ళా వాడి జీవితం బయటకు వస్తుంది. యోనా జీవితాల్లో శ్రమలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇచ్చరమైన విధానం మారిపోతుంది. దేవుడి స్తోత్రం. ఆ తర్వాత యోనా అనుకున్నాడు, ప్రపంచమంతా దేవుడిది కాబట్టి ఎక్కడికెళ్ళా బతకన కానీ తిరిగి దేవుడి చేతులకు వెళ్ళిపోతాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, నీ మాట నేను బాధగా ఫీల్ అయ్యాను, నా ఇష్టం కోసం పరిగెత్తేవాడిగా మారాను, ఈనాడు నా జీవితంలో శ్రమల పాలైపోయాను, ప్రయాణమంతా భయంకరంగా మార్చబడింది. దేవా, నువ్వు చెప్పింది చేస్తాను తండ్రి అనగానే సముద్రం నిమ్మలగా మారిపోయింది. పడవ క్షేమంగా గమ్యం చేరుకుంది. చేప కడుపులో యోనా గమ్యం చేరుకున్నాడు. మేడెక్కి సువార్త అందించిన వెంటనే ప్రభు మరలా బోధించి మాట్లాడుతున్నాడు. దేవుడి స్తోత్రం.
అంటే మరలా యోనా జీవితంలో దేవుడు తోడుగా వచ్చాడు, అండగా నిలబడి మారాడు. యోనా జీవితంలో కీడు తొలగించబడింది, ప్రమాదం కొట్టివేయబడి మరలా దేవుడు ప్రవర్తగా ప్రవచించేవాడిగా దేవుడు మాట విన్న జీవితాలు మళ్ళా మార్చబడ్డాయి. దేవుడు స్తోత్రం. ఈనాడు ఎంతో మంది జీవితాలు పేరుకు మాత్రమే దేవుడు నమ్ముకున్న వారి గుణాలు మార్చుకుంటలా, ఆలోచనలు మార్చుకుంటలా, తాగుడు విడిచిపెడతాలా, స్మోకింగ్ విడిచిపెడతాలా, సినిమాలు విడిచిపెడతాలా. గతకాలం అంతా ఎలా తిరిగేవాడిగా ఉన్నామో దేవుడు నమ్ముకున్న తర్వాత కూడా నీ ఇష్టం నీ ఇష్టం కూడా పరిగెత్తేవాడిగా ఉంటే అపవాది చేతుల్లో పడిపోతున్నావు. జీవితాలు చాలా కన్నీరుగా మారిపోతున్నాయి. దేవుడు నమ్ముకున్న నీవు కాపాడే అవకాశం దేవుడికి ఇవ్వా? దేవుడు నమ్ముకున్న నీవు దీవించే తండ్రి చేతుల్లో ఉండవా? కేవలం పేరుకి మాత్రమే దేవుడు నమ్ముకొని నీ ఇష్టం కోసం పరిగెత్తే వ్యక్తిగా ఉండి నచ్చిన మార్గాల్లో జీవితం పంచుకుంటూ నచ్చిన తాగుడు తాగుతూ దేవా దీవించమంటే దేవుడి మాట నీకు రాదు. దేవునికి దూరంగా ఉంటాడు, ఆయన ఆశీర్వాదాలతో పోతాయి. అందుకే దేవుడు వాక్యం అంటుంది ఇక్కడ, నా ఇష్టం అనే పదాన్ని వదిలిపెట్టాలి, నీ ఇష్టం అని చెప్పాలి. దేవుడి స్తోత్రం. ఏ వ్యక్తి అయితే ప్రభు ఇష్టం కొరకే కనిపెట్టేవాడిగా మారుతాడో వాడికి పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా దైవజనమ. వారి కుటుంబాలు కీడు జరగదు, అపాయం మధ్య వారి జీవితాలు ఉండవు, తెగుల మధ్య రాకుండా ఆత్మదేవుడి వారికి తోడుగా ఉంటాడు కనుక, ప్రవచించే తండ్రి వారికి తోడుగా ఉంటాడు కనుక, ధైర్యము చెప్పే దేవుడి వారికి తోడుగా ఉంటాడు కనుక, ఏ కీడు రాకుండా ఆయన చేతులు అడ్డుపడతాయి కనుక ప్రభు ఇష్టం నెరవేర్చే వారి బతుకుల్లో దేవుడు ఉండి క్షేమాన్ని, సంతోషమును, ఆనందం, నెమ్మదిస్తాడు కనుక 6 కాయలు 3 పువ్వుల్లాగా వారు వర్ధిల్లుతూనే ఉంటారు. దేవుడి స్తోత్రం. ఆదికాండం 2వ అధ్యాయము 15వ వాక్యం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 2:15 వాక్యం.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా అమ్మా నరును తీసుకొని ఏదైనా తోటలో సేద్యపరచడానికి, దాన్ని కాయడానికి దానిలో ఉంచను.
నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు దాని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి కాయ, ప్రతి పండు, ప్రతి చెట్టు నీకు ఇచ్చేస్తున్నాను,
నీవు నిరభ్యంతరముగా తినవచ్చును.
భయపడకుండా తినే వ్యక్తిగా మారు.
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు తినకూడదు.
అయితే వృక్ష ఫలములను చాలు. దేవుడి స్తోత్రం. ప్రారంభ దినాలు ఇద్దరు వ్యక్తులు దేవుడు కన్నాడు. వాళ్ళ పేరు ఆదాము, హవ్వ. ఎంతో ఆస్తి వారికి దేవుడు సమకూర్చు ఉన్న జంతువులు వారి కొరకే, పక్షులు వారి కొరకే, మృగాలు వారి కొరకే, సూర్యుడు వారి కొరకే, చంద్రుడు వారి కొరకే, ఈ ప్రపంచమంతా అధికారిగా వారిని నియమించి అనడం, ఇవన్నీ అనుభవించు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా.
నాకు నచ్చని కార్యక్రమాల్లో వెళ్ళొద్దు, నాకు నచ్చని కార్యక్రమాల్లో పాల్గొవద్దు, నా ఇష్టము కాని వాడు చేసేవాడిగా మారొద్దు అని చెప్పి ఇవన్నీ నువ్వు అనిపించే వ్యక్తిగా మారమని దేవుడు మాట్లాడుతూ ఉంటే, కొంతకాలం పాటు దైవజనమా ప్రభు ఇష్ట ప్రకారం జీవించిన ఆదామ హవ్వ తర్వాత వారి ఇష్టం కోసం పరిగెత్తారు. దేవుడి స్తోత్రం. దేవుడి ఇష్టం నెరవేర్చినంత కాలం ఆదామ హవ్వ జీవితాలు శ్రమలు లేవే, కష్టాల వంటి జీవితాలు వారికి లేవే, ఎక్కడ వారి జీవితాల్లో కుటుంబ వ్యవస్థలో కన్నీరు లేదే, వారి జీవితాలు చాలా క్షేమంగా ఉన్నాయి. ఎక్కడ వారి జీవితాల్లో బాధలు కానీ కష్టాలు కానీ బిడ్డల అన్నదమ్ముల గొడవలట కానీ చావు బతుకులు ఏర్పాటుగా లేదో వారు ఎంతో క్షేమంగా. కారణం వారు ప్రభు ఇష్టం నెరవేర్చినప్పుడు కుటుంబాలు బాగున్నాయి. తప్పకుండా దేవుడి స్తోత్రం. ప్రభు ఇష్టం నెరవేర్చినప్పుడు వారి కుటుంబాలు క్షేమంగా ఉన్నాయి. ప్రభు కోరిక తీర్చేవారిగా మారుతున్నప్పుడు బిడ్డలు క్షేమంగా ఉన్నారు. దేవుడు చెప్పిన మార్గంలో జీవితాలు కట్టుకున్నప్పుడు శ్రమల వంటి పరిస్థితులు లేదు, అపవాదికి అధికారం లేదు. ఎప్పుడైతే దైవజనమా దేవుడి ఇష్టాన్ని పక్క పెట్టి వారి ఇష్టపడిచేవారిగా మారారు, మనసుకు నచ్చిన ఆలోచన పన్నారు, దేవుడు చేతి చేసేవాడిగా మారారో, మొదలైన కష్టాలు, మొదలైన బాధలు, మొదలైన శ్రమలు జీవితాల్లో కుల్లంగా మార్చబడింది. కుటుంబ చంద్రవందంగా మారిపోయింది. కొడుకుల మధ్య పోట్లాట పెరిగిపోయింది. నరహ చేసేవారిగా మారిపోయింది. జీవితంలో సంతోషం లేక శ్రమల్లోని కష్టాల్లోని బిడ్డల పడి దుఃఖములో మారిపోయిన కుటుంబంగా దేవుడి ఇష్టం చేయని వారి బతుకులు మారిపోని. దేవుడి స్తోత్రం. అలాంటి వారు మన మధ్య ఉన్నారా? ఆదాములో నీవు కూడా నీ ఇష్ట పరిగెత్తే వ్యక్తిగా మారావా? అయితే మంచి పంట నువ్వు కొయ్యలో, కష్టాలనే పంట కోస్తూనే ఉంటావు. నలుగురు జీవితంలో కష్టపడుతున్నా అప్పుల్లోని జీవితం ఉంటుంది. నలుగురు గొడ్డలో కష్టపడుతున్నా నెలాఖరులో బాకీ పడిపోతూ ఉంటావు. నీ కష్టాన్ని శత పురుగు తినివేస్తూ ఉంటుంది. భార్య భర్తల మధ్య మనశ్శాంతి ఉండదు. నీ బిడ్డల జీవితాలు నీకు అనుకూలంగా ప్రవర్తించరు. ఏ స్థలములోకి వెళ్ళినా నీ దరిద్రం పోదు, ఏ ప్రాంతానికి వెళ్ళినా జయము రాదు. నువ్వు అనుకుంటూ ఉంటావు, నేను ఇంతకాలం నమ్మానుక ప్రభు అనుకుంటా, కానీ ఆయన చిత్తం చేయరు. గుర్తుపెట్టుకోవాలి. దేవుడి స్తోత్రం. ఆదాము హవ్వ జీవితాలు కూడా దేవుడు మార్గంలో ఉన్నప్పుడు, ఆయన చెప్పు చేతల్లో ఉన్నప్పుడు, ఆయన ఇష్టం నెరవేర్చేవాడిగా మారుతున్నప్పుడు ఎక్కడైనా వారి జీవితంలో కన్నీరు వచ్చిందా? ఎక్కడ వారి జీవితంలో బాధ ఉందంటే ఎక్కడ లేదు. ఎందుకంటే దేవుడు వారికి తోడుగా ఉన్నా, తండ్రి వారికి అండగా నిలబడ్డా, ఆదరించే దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, ప్రేమించే తండ్రి తోడుగా ఉన్నాడు. అపవాది వారి జీవితాలు శోధించకుండా, ఆటంకాలు పచ్చకుండా, దరిద్రం వారికి వెంటడకుండా దేవుడు వారి కంచెగా ఉండి ప్రతిరోజు సాయంత్రకాలం కలిసి వారి జ్ఞానోపద చేసేవారిగా ఉంటే, ఎప్పుడైతే వారిష్టం కోసం పరిగెత్తారో, ఎప్పుడైతే దేవుడు చెప్పిన మార్గం కాకుండా వారికి నచ్చిన మార్గం అడుగులు వేశారో అపవాది చేతులు వారి కీలుబొమ్మగా మారిపోయింది. శోధన వారి జీవితంలో ప్రవేశించింది, కష్టాలు వారి జీవితంలో ప్రవేశించే, ఇక కష్టపడితే తప్ప ముద్దొరకని పరిస్థితి, కుటుంబ వ్యవస్థ తారుమారుగా మారిపోయింది, బిడ్డల శత్రువుగా మారిపోయారు. కన్నీరు, వేదన, శోధన, బాధ, శ్రమతో ఆది కుటుంబం మునిగిపోయింది. దేవుడి స్తోత్రం. నీవు మునిగిపోకూడదు. దేవుడితో మాట్లాడుతూ ఉన్నా. దేవుడు నమ్ముకుంటే చాలదు కానీ ఆ నిష్ఠ భక్తుడికి నీ జీవితం మార్చుకోవాలి. పేరుకి మాత్రమే దేవుడు నమ్ముకుంటే బతుకులు బాగుపడవు కానీ నీ తండ్రి ఇష్టం తెలుసుకున్న వ్యక్తిగా మారి అడుగులు వేసే వ్యక్తిగా మారుతూ ఉంటే నీ పేదరికం దేవుడే కొట్టివేస్తాడు, నీ గర్భాన్ని ప్రభువే తెరుస్తాడు. ఎంతకాలం దేని బట్టి శోధించబడ్డావో, దేని బట్టి నువ్వు ఏడుస్తున్నావో అది జయముగా దేవుడు మార్చి నిన్ను ఆదుకున్నవాడిగా మారాలంటే నువ్వు చెప్పవలసిన మాట నా ఇష్టం అని ఉతికేస్తాడు. దేవుడి స్తోత్రం. ప్రభు ఇష్టం అని చెప్పు. దేవుడి స్తోత్రం. తప్పలు కొడదాం ఒక్కసారి. హల్లెలూయా. నా ఇష్టం అన్నవాడు జీవితాల్లో సుఖముండదు. రాసుకో డైరీలో. నా ఇష్టం అన్నవాడు మానవుడికి చరిత్ర సుఖపడతాయి జనమా. దేవుడి ఇష్టం అన్నవాడు బాగుపడతాడు. నా ఇష్టం నా ఇష్టం పరిగెడుతున్నావా? తింటాకి తిండి నీకుండదు, ఉంటాకిలు నీకుండదు, ఒంటిలో ఆరోగ్యం నీకుండదు. వారానికి 5 సార్లు పోతా హాస్పిటల్కి. దేవుడు స్తోత్రం. నువ్వంట ఏటోనండి కష్టపడిందంత హాస్పిటల్ పోతుంది. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. నా తండ్రి ఇష్టం నెరవేర్చ అనుకున్నావా? రోగం ఎగిరిపోద్ది. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. దేవుడి ఇష్టం మనిషి గుర్తించాలి దైవం. ఎందుకంటే మనం దేవుని బట్టి కలిగిన బిడ్డలం. మన మీద అధికారం కలిగిన తండ్రి ఉన్నా తండ్రి మాట వినకపోతే బాగుపడతావా? తండ్రి చెప్పించి బాగుపడతావా? మనిషి దేవుడి మాట వినాలి, దేవుడు చెప్పింది చెయ్యాలి. ఏ మనిషి అయితే దేవుడు మాట వింటాడో, చెప్పింది చేయగలిగితే వాడు మాత్రమే దీవించబడతాడు. శ్రమల్లో వాడికి దేవుడితో నడిపించ మార్చబడతాడు. ఎవడైతే దేవుడి మాట విండో, ప్రభు ఇష్టం పక్కకు పెట్టి 60 సంవత్సరాల జీవిత యాత్ర ఇష్టం పరిగెడతాడో, ఈ 60 సంవత్సరాలు ఏడుతూనే ఉంటాం, బాధలు బాధలు పడుతూనే ఉంటాం, వడ్డీ మీద వడ్డీ తెస్తూనే ఉంటాం. చివరికి వడ్డీ తీర్చలేక ఊరు సూరు పొలం కట్టుకుపోయి ఏంటది ఏంటది ఏంటది? ఉన్న దేవుణ్ణి పొందుకోలేక ఎందరో చావునే కోరుకున్నారు, బ్రతుకంతా ఓడిపోయారు, బ్రతుకంతా ఓడిపోయారు. నీతో ఉన్న దేవుణ్ణి చేతులారా దూరా పరుచుకోకురా, అన్నం పెట్టే ఆ తండ్రిని నీ ఇష్టము కోసం దూరము చెయ్యకురా.
నీతో ఉన్న దేవుడని చేతులారా పోగొట్టుకోకురా. అన్నం పెట్టే ఆ తండ్రిని చేతులారా దూరము చెయ్యకురా. తప్పకూడదు. తప్పట్లో ముగింపుకి వచ్చేస్తాం. హుషారు కావాలి మనకి. కొట్టు బోలు దీవులు రావు, తప్పకూడదు. ప్రతి సమయమున ఆ తండ్రి కన్నా బిడ్డలతో మాటలాడగా ఇలా చెప్ప ఏంటంటే నువ్వు తాగుడు మానేస్తేనే ఆమెను ఇష్టంగా ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉన్న తాగుడు మానేస్తావు. దేవుడు అంటే దేవుడు ఒక ఇష్టం నీకు లేదా? నువ్వు ప్రేమించిన పిల్ల అడవులో ఎడారిలో ఉంటే ఎవరు లేకపోతే పిలిస్తే వెళ్ళిపోతావు. లవ్వా దేవుడు స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎవడైతే దేవుడు ప్రేమించగలగడో వాడు ప్రభుష్టి నెరవేర్చలేడు. ఎవడైతే దేవుని ప్రేమిస్తాడో వాడు నెరవేర్చి బాగుపడతాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథం 148వ అధ్యాయము 5వ వాక్యం ధ్యానం చేసుకుందాం. 148 5వ వాక్యం.
యెహోవా ఆజ్ఞ ఇయ్యగా
దేవుడు మాట సెలవుగా అవి పుట్టెను,
అవి పుట్టెను, అవి యెహోవా నామమును
అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
స్తుతించునుగాక. ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచియున్నాడు.
ఆయన నిత్య స్థాయిలుగా స్థిరపరచి ఉన్నాడు,
ఆయన వాటికి కట్టడ నియమించెను, ఏదియు దాన్ని అతిక్రమింపదు.
వాని కట్ట నియమించను. చాలు. దేవుడి స్తోత్రం. మనం ఎలాగైతే దేవుణ్ణి బట్టి కలిగాము, ఈ ప్రకృతిని కలిగిన దైవజనమా, సూర్యుని దేవుడు కలగజేస్తాడు, చంద్రుని దేవుని కలగజేస్తాడు, పశువులు దేవుడు కలగజేస్తాడు. ఇవన్నీ కూడా ఎవరిష్టం నెరవేరుతున్నాయి? ఆలోచన చేయి. దేవుడు ఎలా జీవించి మానవులకి మేలుకరంగా ఉండాలో ఆ రకంగా పశువులు మనకు అనుకూలంగా ఉంటున్నాయి. నువ్వు తెలకి పిల్లలాగా ఉన్నావు, గేదె ఎంత ఉంది? ఎంత ఉంది? ఒక్క తన్ను తను ఎగిరిపోతావు. దేవుడి స్తోత్రం. నీ మాట కారణం దేవుడు ఆజ్ఞ. తప్పకూడదు గట్టిగా హల్లెలూయా. సంవత్సరాలు గడిచిపోతున్న సూర్యుడు దేవుడు మాట ప్రకారం జీవించబడగా ఉన్నాడు. ఎక్కడ మార్పు రాలో.
సూర్యుల్లో కానీ, చంద్రుల్లో కానీ, చెట్టులో కానీ, ఫలాల్లో కానీ, జంతువుల్లో కానీ, ప్రాకుతున్న పురుగుల్లో కానీ ఎక్కడ కూడా తన ఇష్టం కోసం పరిగెడతలా. దేవుడు ఎలా బ్రతకమని పుట్టించాడో అలా బ్రతుకుతున్నాయి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మరణకర వ్యాధితో నువ్వు బాధపడుతున్న వ్యక్తివైనా దేవుడి శక్తిని వ్యాధి కొట్టివేస్తుంది. మేధసమయ కాంసాభిషేకం మారా ఎంత భయంకర శక్తి శోధించబడుతున్నా ఈ మాట అనగలిగితే నీలో ఉన్న శక్తిని దేవుడు తొలగిస్తాడు. ఈ మాట చెప్పగలిగితే అప్పుల్లోంచి, బాధల్లోంచి, శోధల్లోంచి, కన్నీళ్ళలోంచి రెప్పపాటులో దేవుడు విడిపించి చూపిస్తాడు. వా, హల్లెలూయా. పేరుకి మాత్రం దేవుడు నమ్ముకొని గాలికి తిరిగేవాడిగా ఉండి దేవుడి కార్యం జరగదు. దైవజనమ ఆయన ఇష్టం నెరవేర్చాలా. తల్లిదండ్రుల మనసులో ఉన్న కోరిక బిడ్డ తీర్చేవాడిగా ఉంటే దాచిపెట్టి ఎవరికి ఇస్తాడరా? వాడికి కదా. వారికి ఎవరా తల్లిదండ్రులు ఇస్తారో? నువ్వు దేవుడి మనిషివి, దేవుని పుట్టిన మనిషివి, దేవుని గుర్తించే వ్యక్తిగా మారాలి, తండ్రికి భయపడే వ్యక్తిగా మారాలి. నీ ఇష్టం పక్క పెట్టి ప్రభు ఇష్టం నెరవేర్చే వ్యక్తిగా ఉంటే దేవుడి చేతుల్లో ఉన్న ఆశీర్వాదాలు, దైవ దీవెనలు, స్వస్థతలు, ఆరోగ్యాలు, విజయాలు దేవుణ్ణికిచ్చి నీ పేదరికం కొట్టివేసి, నీ జబ్బులు తొలగించి, నీ దరిద్రం తీసివేసి 6 కాయలు 3 పువ్వుల్లాగా బూర్లు బుట్టలు వేస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. రాజకీయ నాయకుడి మాట జరగదు, దేవుడు జరుగుద్ది దైవజనమా. ఒక మనిషి దేవుడు ఆత్మతో ప్రవచించుడు మాట్లాడుతూ ఉంటే ఆ మనిషి కోసం దేవుడు చేసాడు మారుతూ ఉంటాం. ఈ నోట ఏ మాట అయితే వస్తుందో, ఏది ప్రవచనంగా విడుదలవుతుందో ఆ ప్రవచనం దేవుడు మాట కనుక మీ జీవితాలు ప్రతి మా నెరవేర్చే దేవుడు ఉన్నాడు కనుక ఆయన మీకు దగ్గరగా మారాలంటే నువ్వు ప్రభు ఇష్టం దగ్గరగా మారాలి. ఆయన నీలోకి వచ్చే వ్యక్తిగా మారాలంటే ప్రభు నచ్చిన కార్యక్రమాలు చేయాలి. 66 పుస్తకాల్లో మనిషి ఎలా ఉండాలో చెప్పాడో ఆ రీతిగా మారగలిగితే మీలో ఏ ఒక్కడు హాస్పిటల్ మెట్టెక్కడో తప్పకూడదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఏ ఒక్కడు పేదరికంలో ఉండే అవకాశం దేవుడు ఇవ్వడు. ఏ ఒక్కడు అప్పుల వారి జీవితాలు ఉండవు. ఏ ఒక్కరు రకరకాల వ్యాధులు కలిగిన వారికి ఉండరు. ఎందుకంటే ఆత్మతో వారి జీవింపబడుతుంది. పరిశుద్ధాత్మ వారికి తోడుగా వస్తారు. దైవ శక్తి నీకు సపోర్ట్ చేస్తుంది. దైవ కృప నిన్ను వెంబడిస్తుంది కనుక దేవుడు కృప మనిషిని గొప్పవాడిగా మార్చి, రాజుగా మార్చి, ప్రవర్తగా మార్చి, కుబేరుడిగా మార్చి, లేమిలో గొప్పవాడిగా మారుస్తుంది కనుక ఆ కృప మీరు పొందుకున్న వ్యక్తిగా మారాలి. ఆ శక్తి అనుగ్రహ వ్యక్తిగా మారాలి. అవి మారాలంటే దైవజనమా, ఎంతకాలం జీవితాల్లో నా ఇష్టము పరిగెత్తి నీ శరీరం పాడు చేసుకున్నాం, నా ఇష్టము పరిగెత్తి నీ మనసు పాడు చేసుకున్నాం. ఎక్కడి నుంచో దైవజనమా, నీ ఇష్టాన్ని పక్క పెట్టు, నీ కోరికలు పక్క పెట్టు. దేవా, నీ చేతుల్లోకి వస్తున్నాను, నీ ఒడిలోకి వస్తున్నాను, నీ మందిరంలోకి వచ్చాను, ఈ రోజు నుంచి నా ఇష్టాన్ని వదిలేస్తున్నాను, నా పట్ల ఇష్టం జరిగించు తండ్రి అంటే నిన్ను పేదవాడిగా ఉంచడు, రాజుగా కూర్చోబెడతాడు. దేవుడు స్తోత్రం. బైబిల్ గ్రంథంలో దైవజనమా ఒక గొర్రెలు కాసుకున్న దావీదు జీవితం గమనిస్తూ ఉంటే ప్రతి అడవిలోకి వెళ్ళి ప్రార్థన అనుకున్నాడు, ప్రభువా నీ చిత్తమే జరిగించు ప్రార్థిస్తున్నాడు. దేవుడు స్తోత్రం. దావీదుకు మటుకు కోరుకుంది, ప్రభువా ఆ కొండ చాలా బాగుంది, ఎక్కలేని కొండ ఎక్కించేవాడిగా మారితే నీకు గుడి కడతాను తండ్రి అంటున్నాడు. ఒక పక్కన నీ చిత్తమే జరుగును గాక. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మనసులో చూస్తే తీరని కోరుకుంది, కానీ ప్రభు ముందు ప్రార్థన అన్నాడు, నీ ఇష్టం జరుగును గాక అంటూ ఉండగా దేవుడు మనసులో ఉన్న కోరిక తెలుసుకున్న దావీదు తన ఇష్టం కోసం పరిగెత్తేవాడిగా మారక దేవుని మెప్పించే పనులు, నచ్చే కార్యక్రమాలు దావీదు చేసేవాడిగా మారుతుండగా దైవజనమా ఒక దినాన దేవుడు చూడడం ప్రారంభించాం. దావీదు భక్తిని చూశాడు, విశ్వాసమును చూశాడు, పెద్ద ప్రార్థనపడు చూశాడు, అన్నిటికంటే ముఖ్యముగా దేవుడి చిత్తం నెరవేర్చే మనుషులు చూశాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఆ మనసే దేవుడు వర్గం మార్చింది, ఆ మనసే దేవుడి చెంత చేర్చబడింది. ఆ మనసు కలిగిన దావీదు జీవితాన్ని దేవుడు కోరుకున్నాడు, అండగా నిలబడ్డాడు, యుద్ధము చేసే తండ్రిగా మారాడు. కలలో కూడా రాజుగా మారుతాను అనుకున్న దావీదుకి నిజముగా రాజుగా కూర్చోబెట్టాడు. దేవుడి స్తోత్రం. అంటే ఎవరి ఇష్టం నెరవేరిస్తే రాజుగా అంటే దేవుడి ఇష్టం. దైవజనమా, ఈరోజు నీ జీవితంలో కూడా ప్రభు ఇష్టం నెరవేర్చాలి అనుకున్న వ్యక్తిగా మారితే చాలు, మళ్ళా వారం వచ్చేటప్పటికి నీ బాధలు కనిపించవు, నీ మోకాళ్ళ నొప్పులు పనిచేయో, నీ నడునొప్పి పనిచేయదో, సమస్త ఆరోగ్యముతో సమస్త సమాధానముతో మీరందరికీ నిలబడతారో అట్టి దీవెన మీ అందరికీ వచ్చును గాక. తల వంచుకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఈ సమయమందు దేవుడి సన్నిధిలో పేరుకి మాత్రం దేవుడు నమ్ముకున్నా ఇంతవరకు నీ ఇష్టముతో పరిగెత్తే వ్యక్తిగా ఉండి ఈరోజు కష్టాల మధ్య ఎడుతూ వచ్చావేమో, ప్రతి ఒక్కరు మోకరించి దేవుడితో మాట్లాడదు. ప్రభువా, నా కొడుకు నా ఇష్టం నెరవేర్చకపోతే బాధపడతాను కదయ్యా, నేను నీకు బిడ్డగా మారినా నా కోరికల కోసం పరిగెత్తాను, నా ఇష్టం పరిగెత్తాను, కానీ నీ ఇష్టం పట్టించుకోపోక వల్లే నాకు కష్టాలు ఉన్నాయి బాబా. ఈరోజు దేవుడితో మాట్లాడతావా? నా తండ్రి, ఈరోజు శ్రమల్లో ఉన్నాను. ప్రతి ఒక్కరు చేతుల పైకి దేవుడితో మాట్లాడండి. హిల్లా తమ కాంస అభిషేక మారా దేవుడు మేము బలపరచబోతున్నారు. ఎన్నో సందర్భాన్ని ఇష్టం కోసం పరిగెత్తి దేవుని బాధ పెట్టి శ్రమల మధ్య ఉన్నావేమో. తొలిసారి దేవుడితో మాట్లాడి, నా దేవా నన్ను క్షమించు నాయనా. ఇక నుంచి నా తండ్రి నా గురించి ఆలోచించేవాడా, నీ ఇష్టము కోసం కనిపెడుతున్నాను అని ప్రార్థన చేయండి. నా తండ్రి ఎంతమంది తీర్మానం తీసుకుంటున్నారో, ఎంతమంది ప్రార్థిస్తున్నారో ఇప్పుడే వారి హస్తాలు బలపరచండి తండ్రి. దేవుడు వెలుగు నీ మీదకి వస్తుంది సోదరా. దైవ శక్తి మిమ్మల్ని తాకాలని ఆశపడుతున్నాడు. ఆయన చేతుల్లో తెలుపు ఆహారం పట్టుకుని వస్తున్నాడు ఆయన. ఎందరో కష్టాలను ఆకలితో ఉన్నారు. ఈ అభిషేక ప్రార్థన ద్వారా నీకు ఆకలి దేవుడు తెచ్చబోతున్నాడు. ఎందరో భయంకరమైన వ్యాధులతో ఉన్నారు. ఇదిగో నీ దేవుడు పరిశుద్ధుడు రాబోతున్నాడు. చేతులు పైకెత్త నీవు యేసయ్యా స్వరమెత్తి పిలవండి, దావీదు కుమారుడా. కనికరం కొరకు ప్రార్థన చేద్దాం. కనికరమే కోరుచున్నాను, నీవు తప్ప నాకు ఎవరు ఉన్నారు. కనికరమే కోరుతున్నాను, నీవు తప్ప ఎవరుంగిపోయాను. దేవా నా ప్రభువా ఆదరించవా దేవా, దేవా నా ప్రభువా ఆదరించవా ప్రభువా. హృదయపూర్తిగా ఆయన ముందు కన్నీరు కారుస్తావా? దేవుడి సన్నిధిలో నువ్వు బాగుపడబోతున్న సోదరి, యేసయ్యను వేడుకోండి. సోదరా, యేసయ్యను వేడుకోండి. ఆయన కార్యం చూడబోతున్నారు. కన్నీరుతో నీ సృష్టి నెరవేర్స్తాకనండి. కన్నీరుతో ఎటు చూసినా శూన్యమే, నా గుండె నిండా వేదనలే. మేమందరం నీ పాదాల ముందు మోకరించాం తండ్రి. నీవు తప్ప మాకెవరూ లేరు ప్రభువా. నువ్వు ఆదరించకపోతే మాకు ఏదీ లేదు ప్రభువా. ఈరోజు మేమందరం కన్నీరుతో వేడుకుంటుండగా ప్రతి మనిషిని ఆదరించి బలపరిచి ధైర్యపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి.
నమ్మిన వారు తప్పులు కూడా బిగ్గరగా.
మనకు వందనాలు, దైవజనులకు వందనాలు, వచ్చిన వారందరికీ వందనాలు. నిలబడిన సహోదరి పేరు రోజా గారు, వీరంపాలెం అండి. అయితే మరి తన భర్త గారికి ఆరోగ్యం మరి బాగాలేదండి, యూరిన్ ఇన్ఫెక్షన్ అయిందంటండి. మరి డాక్టర్స్ అయితే ఇది బాగా ఎక్కువగా ఉంది, దానివల్ల మరి చాలా ఇబ్బంది పడతారు, అది తగ్గదని చెప్పారండి. మరి తగ్గదని చెప్పినప్పుడు మరి ఈ మందిరానికి వస్తూ ఉండగా మరి దైవజనులు ప్రార్థన చేశారండి. మరి ప్రార్థన చేయగా మరి యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి దేవుడు పూర్తిగా విడిపించి స్వస్థపరిచారు. మంచి ఆరోగ్యం తన భర్తకి ఇచ్చారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
రైట్, డాక్టర్లు తగ్గదని చెప్పారు, కానీ దేవుని బట్టి మంచి ఆరోగ్యం. తప్పులు కొడదాం ఒక్కసారి గట్టిగా.